Welcome to I S R nine news. N T R జిల్లా జగ్గయ్యపేట పట్టణంలో ఎర్రకాలువ వేపల వాగు ప్రక్షాళన చేయాలి, ప్రతి సంవత్సరం కోటి రూపాయల నిధులతో బురదను చెత్త ప్లాస్టిక్ వ్యర్థాలను తొలగించాలని డిమాండ్. మున్సిపల్ కౌన్సిలర్ వట్టెం మనోహర్ ఈరోజు జగ్గయ్యపేట మున్సిపాలిటీ పరిధిలో ఎర్రకాలువ మరియు వేపల నాగ్ వాగును సందర్శించడం జరిగింది. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాలు, బురద, బుర్రపు డెక్క, చెత్తా చెదారం పెరిగిపోయి నీటిపారుదల లేక దాని పక్కనే ఆనుకొని నివసిస్తున్న ప్రజలకు దుర్వాసన, విషజ్వరాలు, మలేరియా, డెంగ్యూ, బోధకాలు వంటి వ్యాధులు వచ్చి ఇబ్బంది పడుతున్నారని కూటమి ప్రభుత్వం వచ్చిన పది నెలల నుండి ఒక రూపాయి కూడా వేపల వాగుకు ఎర్ర కాలువకు నిధులు కేటాయించలేదని రెండు వేల ఇరవై ఐదు సంవత్సరానికి గాను బడ్జెట్లో కూడా కేవలం దోమల మందు గుర్రపు డెక్కకు ఐదు లక్షల రూపాయలు నామమాత్రంగా పెట్టారని, అదే తెలుగుదేశం కాంట్రాక్టర్లకైతే నామినేషన్ పద్ధతిన ఇష్టారాజ్యంగా జనరల్ ఫండ్ కోట్ల రూపాయల దారాదత్తం చేస్తున్నారని, ప్రజలకు పన్నుల భారం వేయడం, వారికి కావలసిన పారిశుధ్యపు పరిశుభ్రత కార్యక్రమాలను పక్కన పెట్టడం, మున్సిపల్ అధికారులు తగిన చర్యలు తీసుకోకపోవడం వలన ఎర్రకాలువ మొత్తం పూర్తిగా బురదతో నిండిపోయి దుర్వాసన వెదజల్లుతోందని, అక్కడ ప్రజలు వారిని అనారోగ్యం నుంచి రక్షించమని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో జగ్గయ్యపేట పట్టణ మాజీ పార్టీ అధ్యక్షులు చౌడవరపు జగదీష్, రాష్ట్ర ఎస్టీసెల్ నాయకులు లాహోరి బద్దు నాయక్, జగ్గయ్యపేట ట్రేడ్ యూనియన్ నాయకులు గంగోలు వినోద్, జగ్గయ్యపేట ప్రచార కమిటీ అధ్యక్షులు గోగుల వెంకయ్య, పట్టణ వైఎస్ఆర్సీపీ నాయకులు దార్ల ప్రసన్న, స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
జగ్గయ్యపేట పురపాలక సంఘంలో ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒక్క వార్డులకు సంబంధించి ఎర్ర కాలువ ప్రవహిస్తూ ఉంటుంది. గతంలో ఇది వర్షపు నీరు ఆధారం చేసుకొని జగ్గయ్యపేట ఊర చెరువులోకి వెళ్ళేది. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మేము ఈ ఎర్ర కాలువని ప్రక్షాళన చేసి ఈ బురద నీరు చుట్టుపక్కల నివసించే ఇళ్ల యజమానులు వదిలే డ్రైనేజ్ వాటర్ను కూడా చెరువులో కలవకుండా సపరేట్గా ఒక కెనాల్ లాగా బంగారుపేట అలుగువైపు డైవర్ట్ చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ పది నెలల నుంచి ఒక రూపాయి కూడా ఎర్రకాలువ అభివృద్ధికి కేటాయించలేదు. రేపు మున్సిపల్ కౌన్సిల్ సమావేశం, బడ్జెట్ సమావేశం కూడా జగ్గయ్యపేట పురపాలక సంఘంలో ఉంది. కానీ అధికారులు, మున్సిపల్ చైర్మన్ రాఘవేంద్ర, పాలకవర్గం కూడా పూర్తిగా తప్పులు తడకగా బడ్జెట్ను తయారు చేసి కేవలం ఐదు లక్షల రూపాయలు మాత్రమే దోమలకి, గుర్రపుడెక్క తొలగించడానికి నిధులు కేటాయించారు. కానీ ఈ ఎర్రకాలువ చుట్టూ నివసించే ప్రాంతంలో ప్రజలు దుర్వాసనతోటి, ప్లాస్టిక్ వ్యర్థాలతోటి గుర్రపుడెక్క పెరిగిపోయి నివాసం ఉండడానికి కూడా ఇబ్బంది పడతా ఉన్నారు. ఇవాళ ప్రజలు కట్టే ట్యాక్సుల్ని ప్రభుత్వం విచ్చలవిడిగా దుర్వినియోగం చేయటం, నామినేషన్ పద్ధతిన కాంట్రాక్టర్లకి, తెలుగుదేశం కాంట్రాక్టర్లకి దోచిపెట్టడం, కనీసం ఈ ఎర్రకాలువ అభివృద్ధికి ప్రతి సంవత్సరం క్లీనింగ్ నిమిత్తం యాభై లక్షలు కేటాయించాల్సిన అవసరం ఉంది.
అదేవిధంగా వేపల వాగుకు కూడా గత ప్రభుత్వంలో అప్పటి శాసనసభ్యులు ఉదయభాను గారు ఉన్నప్పుడు మేము నలభై లక్షల రూపాయలు తోటి స్వయంగా నేను దగ్గరుండి ఆ రోజు ఆ డ్రైనేజీ అంతా కూడా వేపల వాగు చెరువు దాకా క్లీన్ చేయించడం జరిగింది. కానీ ఇప్పుడు ఈ పది నెలల నుంచి ఒక రూపాయి అభివృద్ధి కేటాయించపోగా కనీసం దోమల మందు, దోమలకు సంబంధించిన బాల్స్ కానీ, ఏదైనా సరే గుర్రపుడెక్క తొలగించడం కానీ, జేసీబీ వర్క్ కానీ, క్లీనింగ్ కానీ ఏమీ లేదు. పూర్తిగా శానిటేషన్ విభాగం ఫెయిల్ అయింది. జగ్గయ్యపేట పురపాలక సంఘ చైర్మన్ రాఘవేంద్ర ఆయన మాటలు విని శాసనసభ్యులు శ్రీరామ్ రాజగోపాల్ తాతయ్య గారు క్షేత్రస్థాయిలో పరిశీలన చేయట్లేదు. ఇదే ప్రాంతానికి మున్సిపల్ చైర్మన్గా చేసి మూడు సార్లు శాసనసభ్యుడిగా ఉన్నటువంటి రాజగోపాల్ గారు, మీరు దయచేసి క్షేత్రస్థాయిలో మీరు పరిశీలించండి. ఎర్రకాలువ వేపలవాగుకి సంబంధించి ప్రతి సంవత్సరం క్లీనింగ్ నిమిత్తం దీనికి ఎర్ర యాభై లక్షలు, వేపలవాకి యాభై లక్షలు, కోటి రూపాయలు ఎప్పుడైతే మనం క్లీనింగ్ చేసుకుంటూ వెళ్తామో రాబోయే వర్షాకాలానికి ఈ బురదంతా క్లీన్ అయిపోయి ఇక్కడ నివసించే ప్రాంత ప్రజలంతా అనారోగ్య బారిన పడకుండా ఆరోగ్యంగా ఉంటారు. దుర్వాసన వల్ల చాలా ఇబ్బంది పడతా ఉన్నారు ఇక్కడ ప్రజలు, చెప్పలేకపోతున్నారు. దయచేసి దీని మీద చర్యలు తీసుకోండి. లేకపోతే రేపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మేము దీని మీద ఉద్యమం చేయాల్సి ఉంటుందని మీకు తెలియజేస్తా ఉన్నాను.
కాన్స్టిట్యున్సీకి ముఖ్యంగా ఈ పట్టణానికి ఎర్రకాలువ ఒకటి, వేపల ఒకటి, బ్రిడ్జ్ ఒకటి, ఈ వేపల చెరువు ఒకటి, ఈ రెండు కూడా చాలా సమస్యాత్మకమైనవి. దీనికి పర్మనెంట్ సొల్యూషన్ చూడాలి. గతంలో ఎన్నోసార్లు దీని ప్రణాళికలు పెట్టారు కానీ అవ్వలేదు. ఖచ్చితంగా మరి పొద్దుగులు దీని క్లీనింగ్కి బోల్డు లక్షల లక్షలు వృధా కాకుండా పర్మనెంట్ సొల్యూషన్ చూసి ఈ జగ్గయ్యపేట ప్రజల ఆరోగ్యాలని మరి చెలగాట ఆడకుండా, మరి ఇప్పటికే ఈ ఫ్యాక్టరీస్ వలన రకరకాల పొల్యూషన్స్, మరి ఈ రెండింటి వలన కూడా ఊరంతా కూడా సగం, మరి ఈ రెండు కనుక పర్మనెంట్ సొల్యూషన్ చూసుకుంటే ఊరంతా సగం బాగుపడుతుంది. పొద్దుకులు జ్వరాలు అవి ఇవన్నీ కూడా వీటికి దోమలు విపరీతంగా ఇదైనాయి. ఈ రెండు కనుక పర్మనెంట్ సొల్యూషన్ చేసుకుంటే మరి ఊరు బాగుపడుతుంది. పర్మనెంట్ సొల్యూషన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
జై జగన్, జై జగన్.
జగ్గయ్యపేటలోని ఇంతకుముందు వైఎస్ఆర్సీపీ పార్టీ బ్యాక్ సైడ్ ఎర్ర కాలువ మీద వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు నాయకులు అందరం కూడా విజిట్ చేయటం జరుగుతుంది. చూస్తుంటే ఈ ఎర్ర కాలువ ఇంకా ఇళ్లను కూడా ముంచేసే పరిస్థితికి వచ్చింది. దీన్ని శుభ్రం చేయడానికి గత తొమ్మిది నెలల నుంచి చూస్తున్నాం. మున్సిపల్ చైర్మన్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ దీన్ని పట్టించుకొని పట్టించుకోకపోవడం వలన దోమలు విపరీతంగా అసలు ఇళ్లలో ఉండలే ఉండలేని పరిస్థితి. అసలు సాయంత్రం ఆరు గంటలలో అయితే మాత్రం దోమలతోటి మనం భయంకరమైన యుద్ధం చేయాల్సి వస్తుంది. మరి ఇటువంటి ఇలాంటి దుర్వాసన భరించలేక ప్రజలు నానా ఇబ్బంది పడుతుంటే మరి నాయకులు చూస్తూ దీన్ని ఏ విధంగా మనం ఇది చేయాలి, ఏ విధంగా దీన్ని మనం అభివృద్ధి చేయాలి, దీనికి ఫండ్స్ కేటాయించేసేసి దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కాబట్టి మున్సిపల్ చైర్మన్ గారికి ఎమ్మెల్యే గారికి చేసే విజ్ఞప్తి చేస్తున్నాం. ఈ ఎర్రకాలువ ప్రజల వారి యొక్క ఆర్థిక ఎందుకంటే హాస్పిటల్లో పోతే బిల్లులు కోట్ల రూపాయలు, లక్షల రూపాయలు అవుతున్నాయి. మరి ఇలాంటి పరిస్థితులు మరి కల్పించినందుకు కల్పించకుండా ఉండాలి. దీన్ని శుభ్రపరిచి ఈ ప్రజల ఆరోగ్య పరిస్థితిని మరింత మెరుగుపరచాలని చెప్పేసి కోరుకుంటూ, మరి ఇప్పుడైనా ఒకసారి వారు విజిట్ చేసి ఈ పరిసరాలను పరిశీలించి మరి ఏ విధంగా ఎర్రకాలువ ఉందో, దీని పరిసరాల్లో ఏ విధంగా చూస్తుంటే చాలా ఇదిగా ఉందన్నమాట, అసలు అసహ్యంగా కనబడుతుంది. దీన్ని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందని చెప్పి కోరుకుంటున్నాము.